అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బిడ్డ, నీ కోసం ఒక మంచి వాగ్దానాన్ని ఈ తల్లి అందిస్తున్నాను. నువ్వు మంచి సంతోషంగా సిరి సంపదలతో ఉండాలని ఈ తల్లి నీ కోసం ఒక మంచి వాగ్దానాన్ని, వాక్కుని అందజేస్తున్నాను. మనసు పెట్టి ఒక్కసారి విను. నువ్వు అష్ట ఐశ్వర్యాలతో తులుతూగుతావు అని అమ్మవారు ఒక మంచి వాగ్దానం అనేది మన కోసం అందిస్తున్నారండి. అమ్మవారు చెప్పే మాట ఏంటి అని అమ్మవారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. సమస్యలు లేని జీవితం ఉండదు, కష్టాలు లేని మనిషి ఉండరు కదా. కానీ ప్రతిదానికి ఒక పరిష్కారం మాత్రం ఉంటుంది. ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆరోగ్య సమస్యలు, అలాగే రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే గురువుగారు చేసే పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీకున్న సమస్యలు అయితే తీరిపోతాయి. నమ్మకంగా శ్రీనివాసరాజు గురూజీకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలు ఇట్టే తొలగించుకోండి. నేను ఏది కూడా ఊరికే చెప్పనండి. నాకు నమ్మకం కుదిరి బాగా గురువుగారు చెబుతున్నారు అని నాకు కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత మీ వరకు తెలియచేయటం జరుగుతుంది. సో మీరు కూడా nine triple six three zero six triple four ఈ నంబర్కి కాల్ చేయండి. మీ సమస్యలను తొలగించుకోండి. తల్లి, ఈరోజు నీకొక అద్భుతమైన వాగ్దానంతో నీ ముందుకొచ్చాను. కాదు అనకుండా ప్రశాంతమైన మనసు పెట్టి విను. నీ ఇంట్లో గజ్జల శబ్దం చేసుకుంటూ గల్లు గల్లుమని ఒక పెద్ద గజ్జల శబ్దంతో వచ్చి నీ ఇంటి గుమ్మం తలుపు తడుతుంది. ఒక్కరు కనుక ఆ మహిళ ఎవరో నీకు గజ్జల శబ్దం వినిపించి భయపట్టే ఒక మహిళ అనేది ఉన్నారు. జాగ్రత్తగా విను. ఆ మహిళ ఎవరు, ఆ స్త్రీ ఎవరు అని గమనిస్తున్నావా? నువ్వే అర్థం చేసుకోవాలి బిడ్డ. ఆ మహిళ ఎవరు, ఆమె కన్ను నీ మీద ఎందుకు పడింది, వచ్చి నీ తలుపు నీ గుమ్మం ఎందుకు తడుతుంది? ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది బిడ్డ. దీని గురించి ఏమి ఆశిస్తుంది, వచ్చిందా లేదా అనేది నీకు తెలియాలి. నువ్వు తెలుసుకోవాలి. పూర్తిగా విని తెలుసుకో. నీ తెలుపు నీ ఇంటి తలుపు ఎందుకు తడుతుంది? ఆ సమయం నువ్వు మేల్కొని ఉంటే వాకిలి తీసావా, తలుపు తీసావు అంటే జరిగేది ఏంటి? ఇవన్నీ కూడా నీ వారాహి అమ్మ పూర్తిగా వివరిస్తాను. నీ ఇంటిలోకి వచ్చేస్తుంది. ఆ పైన నీ ఇష్టం తల్లి. నువ్వు ఖచ్చితంగా వినే తీరాలి. నువ్వు ఇది హెచ్చరిక అనుకుంటావో జాగ్రత్త అనుకుంటావో నీ ఇష్టం. కానీ ఈ వాగ్దానం మాత్రం నీకే మంచిది. ఎందుకు నా వారాహి తల్లి ఇలా చెబుతుంది, అమ్మ ఎందుకు ఇలా భయపెడుతుంది అనుకుంటావేమో. అసలు ఇది భయం కాదమ్మా, ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి అని చెప్పే ఒక ఖచ్చితమైన మాట.
నువ్వు అడుగుతూ ఉన్నావు కదా, అందుకే నేను చెబుతూ ఉన్నాను. ఇందులో ఒక గూఢ పుటాణి అనేది దాగి ఉందా? అలాంటివేదీ లేదు. ఏదైనా మర్మం దాగి ఉందా? అలాంటిదేమీ లేదు. ఇదంతా కూడా తెలుసుకోవాలి అంటే నువ్వు కాస్త ఓపిగ్గా శ్రద్ధగా వినాల్సిందే. అశ్రద్ధ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకు. నిద్ర లేచినప్పటి నుంచి నువ్వు ఏదో సమస్యలతో నువ్వు పరుగు పరుగున పరుగులు పెడుతూ ఉన్నావు కదా. అడుగడుగునా కష్టాలే, అడుగడుగునా సమస్యలే, అన్నీ అవాంతరాలే, అడుగడుగునా బాధలే. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే నీ జీవితం బాధలన్నీ చుట్టుముట్టేస్తూ ఉన్నాయి, నిన్ను ఊపిరి ఆడనివ్వటం లేదు అంటే వీటిలో ఇరుక్కుపోయావు అన్నట్లు కూడా ఉండిపోతుంది నీ జీవితం. సుడిగుండంలో వేసి తిప్పి కొట్టినట్లుగా చాలా బాధగా ఉంటుంది, భయంగా ఉంటుంది. బయటకు రావడానికి ఎంత ప్రయత్నించినా అసలు నీ వల్ల కావటం లేదు కదా. ఇది అసాధ్యం అనిపించేంత కష్టంలో కూరుకుపోయి ఉన్నావు. అటువంటి సమయంలో ఎవరైనా వస్తారా, ఏదైనా చేయూతనిస్తారా, సహాయం చేస్తారా అని ఎదురు చూస్తున్నా కదా బిడ్డ. అవసరానికి వాళ్ళ అవసరాలకు వాడుకునే వాళ్ళే కానీ నీ అవసరానికి ఏ విధంగా నీ నీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరమ్మా. ముందుకు రారు కూడా. పనికొచ్చే వాళ్ళు ఒక్కరు కూడా ఉన్నారా లేరని నువ్వు ఆలోచించినా వృధానే. అటువంటి సమయంలో ఒక చేయూతలాగా సహాయం చేస్తారు కాబట్టి అలాంటి మనిషిని నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. అలాంటి మనిషిని ఎప్పుడూ నువ్వు వాళ్ళకి రుణపడి ఉండాలి. అదే రకంగా ఆఖరి వరకు కూడా, రోజు వరకు కూడా నువ్వు చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే నీకు నీ మీద ఎటువంటి చెడు ప్రభావం పడి నీ జీవితం అల్లకల్లోలం కాకూడదని, నష్టంలో పడకూడదని, కష్టాల్లో నువ్వు కూరుకుపోకూడదని, నీ కళ్ళ నుంచి నీరు రాకుండా అదే నా ఆశ తల్లి. నా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలనే కదా నా ఆశ. ఆ కన్నీళ్ళు అసలు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తాయా లేక సంతోషంతో వస్తాయి చెప్పు? అసలు ఒక స్త్రీ ఎందుకు గజ్జల శబ్దంతో నీ ఇంట్లో అడుగు పెడుతుంది, శబ్దం చేస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా. నీ ఇంట్లో ఎందుకు తలుపు తడుతుంది అనుకుంటున్నావు కదా. ఖచ్చితంగా తెలుసుకో. నీకు ఆతృతగా ఉందని నాకు అర్థమైంది. ఎందుకంటే ఆమె ఎంతో కాలంగా నీ ఇంట్లో రహస్యంగా తిరుగుతూ ఉంది, నీ ఇంటికి వస్తూ ఉంది, వెళ్తూ ఉంది. కానీ ఇంట్లో నువ్వు గమనించటం లేదు. ఎందువల్లంటే నీ చుట్టుముట్టిన కొన్ని కష్టాల వల్ల నువ్వు గమనించటం లేదు. నీ ఇంటికి వస్తూనే ఉంటుంది, నువ్వు గమనించలేదు అంతే. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావమ్మా. అంత మాత్రానికే నీ కన్నుల వెంట కన్నీరు ధారపాతంగా రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఆ గజ్జల శబ్దంతో ఎవరు అర్ధరాత్రి వేళ వచ్చేది? ఆరు బయట ఏదో ఆమె వస్తూ ఉంది, తిరుగుతూ ఉంది, వెళ్తూ ఉంది అంటే ఏం ప్రయత్నిస్తుంది, ఏం చేస్తుంది తెలియాలి కదా. మంచా చెడా, ఏం తలపెడుతుంది, కీడు తలపెడుతుందా, హాని తలపెడుతుందా, మంచి చేస్తుందా అని నీ మనసులో ఎన్నో రకాలమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయి. నీకు వచ్చే సమస్యలన్నిటికీ కారణం నేను చెప్తాను కదా. నీ ఇంటికి వస్తుంది, వెళ్తుంది, ఎవరో చూస్తూ ఉన్నారు, నీ కోసం తలెత్తుతూ ఉన్నారు, నీ కోసం రక్షణగా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా లక్ష్మీదేవి తల్లి.
నా రూపంలో ఉన్న లక్ష్మీదేవి. లక్ష్మీదేవి నీకు వరాల జల్లు కురిపించబోతుంది. నువ్వు జాగ్రత్తగా ఉన్నా, అప్రమత్తంగా ఉన్నా నీ కష్టాలన్నీ చూసి ఆమె కరుణించి నీ జీవితం సిరి సంపదలతో తూలుతూగేలాగా నిన్ను వరించబోతుంది. ఇక జాగ్రత్తగా విను. నీకు ధైర్యంగా ముందుకు వెళ్ళే ఒక అదృష్టం వరించింది. గుండె నిబ్బరంతో విను. ఎందుకో తెలుసా? ఆ మహిళ ఎవరో కాదు, సాక్షాత్ ఆ లక్ష్మీదేవి. అమ్మవారు నీ ఇంటికి వచ్చారు అంటే నీ కష్టాలు తీరినట్టేనమ్మా. నువ్వు ఎన్నో రోజులుగా బాధపడుతూ నా కష్టాలు తీరాలి, నా అప్పులు తీరాలనుకుంటున్నావు కదా. అందుకే ఆ తల్లి నీ ఇంటి వాకిటకొచ్చి నీకు వరాల జల్లు కురిపించడానికి వచ్చింది. ఇక నీకు ఐదు రోజుల్లో మంచి లాభం అనేది వస్తుంది. ఇక నువ్వు ఎలాంటి దిగులు అనేది పడవద్దు. నీ వ్యక్తిత్వం గురించి నాకు తెలుసు. అందుకే లక్ష్మీదేవిని స్వయంగా నీ ఇంట్లోకి ఆహ్వానించాను. నీ అలవాట్లు, నీ మంచి మనసు అన్నీ కూడా నాకు తెలుసు తల్లి. అందుకే నువ్వు ఇప్పుడు కష్టాలు పడ్డా రేపటి రోజున నువ్వు సుఖాల్లోనే ముగుస్తుంది నీ జీవితం. ధైర్యంగా ఉండు. నీ వ్యక్తిత్వం మంచిది కాబట్టి నీకు ఆ ఈ అమ్మ వారాహి సాక్షాత్ వరాలు జల్లు కురిపించే లక్ష్మీదేవినే నీ ఇంటికి పంపింది అంటే సామాన్యమా చెప్పు? నువ్వు ఖచ్చితంగా అదృష్టవంతునివే. నువ్వు ఇక నుంచి గంభీరంగా ఒక సింహంలాగా ఉండాలి. ఎందువల్లంటే వ్యక్తిత్వం కలిగిన ఒక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు, దైవాన్ని ఎంతగానో ఆరాధించేవాళ్ళు, అలాగే దైవానికి ఇష్టమైన వాళ్ళు. అందువల్లే నీకు నీ తెలివితేటలకు మించి నీకు అదృష్టాన్ని రాబోతుంది. రప్పించబోతున్నాను బిడ్డ. నీ ఇంటికి ప్రతిరోజు కూడా వస్తుంది సాక్షాత్ లక్ష్మీదేవి. నీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయినట్టే. నీకున్న డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. ఇక నువ్వు దేనికి కూడా వగసనవసరం లేదు. అంతే కాదమ్మా, నీకు విజయం కూడా వరించబోతుంది. నలుగురిలో ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నలుగురిలో నువ్వు ముందుగా ఉంటావు. ప్రతి దానిలో పోటీ పడతావు. ఒక విషయం పట్టుపట్టావు అంటే అది వచ్చేదాకా వదలవు. నీ గెలుపు దాకా సాధిస్తావు. జీవితంలో నువ్వు ఒక మంచి విజయం సాధించాలి అనుకుంటూ ఉంటావు. ఎక్కడ పోటీ ఉన్నా కూడా నెగ్గాలి అని ప్రయత్నిస్తూ ఉంటావు. నీ ఆ మనస్తత్వమే ఎంతో మంచిది. కష్టపడతావు కాబట్టే నీకు ఫలితం కూడా అందుతుంది. ఆశతో అడుగులు ముందుకు వేస్తూ కష్టపడి పనిచేస్తావు కాబట్టి విజయం నిన్ను వరిస్తుంది. ఇక నువ్వు రాబోయే కాలంలో మంచి స్థాయికే చేరుకుంటావు. నీ యొక్క ఆయుధం ఏంటి అంటే బిడ్డ, ధైర్యం, సాహసం, తెలివితేటలు, వీటినన్నిటినీ మించి నీ యొక్క మంచితనం. ఇవన్నీ కూడా ఈ వారాహ్యమ్మ నీకు అందించిన కొన్ని వరాలే. ధైర్యం, సాహసం, తెలివితేటలు అన్నీ కూడా నేను శక్తితో పాటు నీకు అందించాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నువ్వు ఖచ్చితంగా విజయం అందుకునేలా చేస్తాను. పరిస్థితుల ప్రభావం ఎలా ఉన్నా సరే వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని నూరిపోస్తాను. నీకు కష్టాలు వచ్చినా వాటిని తడబడి నిలబడే ధైర్యాన్ని, మనోపక్వాన్ని కూడా అందిస్తాను.
ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఉంది కాబట్టే ఈరోజు లక్ష్మీదేవి నిన్ను వరించింది. ఇక దేనికి కూడా నువ్వు తగ్గనవసరం లేదు, అలాగే బాధపడాల్సిన అవసరం లేదు. నీకు రాబోయే కాలం అంతా మంచిగా ఉంటుంది. నువ్వు ఏ విషయానికి కూడా ఎవరిని కూడా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు బిడ్డ. నీ జీవితంలో ఊహించని అద్భుతాలు, సంతోషాలు, సుఖాలు, ఆనందాలు, డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్ట, కీర్తి అన్నీ కూడా వస్తాయి. అలాగే నువ్వు ఇష్టమైన బంధాలు కూడా నీకు దగ్గరవుతాయి. కొన్ని పరీక్షల్లో నువ్వు నెగ్గావు బిడ్డ. అదే ఓపిక, నీలో ఉన్న భక్తి, ఈ రెండు నాకు ఎంతగానో నచ్చి నిన్ను అల్లుకుపోయాను. నీ జీవితంలోకి రావడానికి లక్ష్మీదేవి ఆహ్వానించబడింది. అలాగే నువ్వు నీకు ఆహ్వానించబడింది కాబట్టి ఇక నీ కష్టాలు తీరినట్టే అని చెప్పాను. నీ కష్టాలన్నీ కూడా నీకు చాలా వరకు తట్టుకునే బలాన్ని, ధైర్యాన్ని నేను ఇచ్చాను కదా. ఇక నుంచి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఏది అది కనపడిన నీకు వారాహియే నా దారి అని ఈ అమ్మనే నమ్ముకున్న నీకు నేను మంచి చేయకుండా ఉంటానా చెప్పు. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఎన్నో రోజులుగా నిద్రలేని రాత్రులు గడిపావు కదా. ఇక ఈ శుభవార్త విన్నాక ప్రశాంతంగా నిద్రపో. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ అమ్మ ఆశీర్వాదం ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టము ఉండదు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.